నమస్తే అండి, నేను మీ నాగలక్ష్మిని. శ్రీ సత్యసాయి బాబావారి 99వ జన్మదిన వేడుకలండి. నవంబర్ 23వ తారీఖున స్వామి పుట్టినరోజు. పుట్టినరోజు సందర్భంగా 5 రోజులు వేడుకలు జరుగుతున్నాయి. మీరు చూస్తున్న ఫోటో గ్రామ సేవ జరిగిందన్నమాట. ఒకరోజు బట్టల పంపిణీ జరిగింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. స్వామి పుట్టినరోజు ముందు రోజు పువ్వుల అలంకరణ అంతా, డెకరేషన్కి సంబంధించిన అలంకరణ అంతా జరుగుతుంది. మందిరం సభ్యులందరూ కూడా పూలమాలలు తయారు చేస్తున్నాం ఇక్కడ. స్వామి 99వ జన్మదిన వేడుకలు ఇవి. 99 రోజులు ప్రత్యేకంగా చేస్తాము. ఇంటింటా భజన, పారాయణలు ఇవన్నీ కూడా చేస్తాం. కానీ లాస్ట్ 5 రోజులు ప్రత్యేకంగా జరుగుతాయి. ప్రతి నెల 19వ తారీఖున మహిళా డే అన్నమాట. ఆ రోజు ప్రత్యేకంగా మహిళలే భజన చేస్తారు. ఆ రోజు మందిరం అంతా కూడా దీపాలతో అలంకరించి మహిళా డే జరిగింది. ఒక రోజైతే పిల్లలకి గేమ్స్, పద్యాలు, శ్లోకాలు ఇలాంటివన్నీ కూడా పోటీ జరిగింది. ఇంకొక రోజైతే పెద్దవాళ్ళకి క్విజ్ పోటీ జరిగింది. ఇలా లాస్ట్ 5 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది 4వ రోజు మందిరం అంతా డెకరేషన్కి పువ్వులు గుచ్చుతున్నాం. మరుసటి రోజు 23వ తేదీ స్వామి పుట్టినరోజు. ఆ రోజు వ్రతాలు, భోజనాలు ఇవన్నీ జరిగినాయి. సాయంత్రం 5 గంటలకి పల్లకి సేవ, ఊరేగింపు జరిగింది. తర్వాత 6 గంటలకు ఊయల సేవ, ఊయల సాంగ్స్ పాడడం జరిగింది. తరువాత భజన అనంతరం కేక్ కటింగు, తర్వాత బాల వికాస్ పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు జరిగినాయి. అలాగే బహుమతి ప్రదానం కూడా జరిగింది. ఈ విషయాలు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే డెకరేషన్ వీడియో అన్నమాట. డెకరేషన్కి అంతా ప్రిపేర్ చేస్తున్నాం. బెలూన్స్ కానించి అన్నీ మొత్తం ముందు రోజే ప్రిపరేషన్ అంతా అయిపోయింది. వీళ్ళంతా కూడా మందిరం సభ్యులేనండి. ఏ కార్యక్రమం అయినా కూడా అందరం కలిసే సేవలు చేస్తూ ఉంటాం. స్వామి పుట్టినరోజు వేడుకలు ఎలా జరిగినాయి, వ్రతాలు ఎలా జరిగినాయి, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.